అందరికీ నమస్కారం. ఒక చిన్న విషయం ఎప్పటి నుంచో నేను చెప్పాలనుకున్నాను, బట్ ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేను కేజీఎఫ్లో బీడీఎస్ చేశాను 1999 నుంచి 2004 మధ్యలో. అక్కడ అంటే కేజీఎఫ్ బయట BEML అని ఒక ఫ్యాక్టరీ ఉండేది, భారత్ ఎర్త్ మూవర్స్ లిమిటెడ్. అది ఒక పెద్ద కాలనీ లాగా ఉండేది. అక్కడ ఒకటో రెండో చిన్న హోటల్స్ ఉండేటివి. ఒక హోటల్ నాకు పేరు కూడా బాగా గుర్తు, గణేష్ దర్శన్ అని ఒక హోటల్ ఉండేది. ఫస్ట్ ఒక అతను మేనేజ్మెంట్ అంటే ఒక ఓనర్ ఉండేవాడు, అతను వేరే వాళ్ళకి అమ్మేశారు. సో అమ్మినప్పుడు ఒక వ్యక్తి అంటే ఆ కొత్త ఓనరు ఆ హోటల్ ముందర ఒక తొట్టి కట్టించారు. తొట్టి కట్టించినప్పుడు నేనేమనుకున్నానంటే లైక్ వాళ్ళు ఏమైనా వాళ్ళ వస్తువులు కడుక్కోవడానికి అక్కడ వాటర్ పెట్టుకొని ఏదైనా కడుక్కుంటారు అని నేను అనుకున్నాను. కానీ ఎప్పుడు అలా చేసేవాళ్ళు కాదు. మామూలుగా ఇంకా ఉండేదే ఒక హోటల్ కదా, మేము తరచూ వెళ్ళేవాళ్ళం, నాకు బాగా పరిచయం అయ్యాడు. ఒకరోజు అడిగాను, అంకుల్ ఎందుకు అక్కడ తొట్టి కట్టించారు ఏంటి అంటే, నాకు 10-15 హోటల్స్ ఉన్నాయి, ప్రతి హోటల్ ముందు నేను కట్టిస్తాను ప్రదీప్, ఎందుకంటే మూగజీవాలు అవి అప్పుడప్పుడు నీటి కోసం ఇబ్బంది పడుతూ ఉంటాయి. మనం ఒక తొట్టి కట్టించి రోజు అందులో నీళ్లు నింపితే పక్షులు లేకపోతే ఆవులు గేదెలు అవి వచ్చి నీళ్ళు తాగెళ్తాయి, అది పుణ్యం వస్తుంది ప్రదీప్. మనం మూగజీవాలకు ఏదైనా చేస్తే ఇంకా అంతకంటే సంతోషం ఏముంటుంది అన్నాడు. నాకు చాలా ఆనందంగా అనిపించింది. అలాగే పక్కనే ఏదైనా మిగిలిపోయిన ఫుడ్ ఉన్న అదంతా పెడితే అవి రోజు వచ్చి తిని వెళ్ళేవి. నాకు అనిపించేది అప్పుడు ఎంత మంచి ఆలోచన, మనం ఏదైనా చేయగలిగితే అంటే స్వచ్ఛమైన నీరు కానీ మంచి ఆహారం కానీ మనం 10 మందికి ఇవ్వగలిగితే అంతకంటే గొప్ప అదృష్టం ఉండదండి. లైక్ నేను ఎప్పటి నుంచో అనుకున్నాను, అది ఇప్పుడు సాకారమైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా గ్రామంలోని పెద్దలు, నా చిన్ననాటి మిత్రుడు రమణ అని ఉంటాడు, రమణ అలాగే మా అన్న వీళ్ళంతా మాట్లాడుకొని మా జెడ్పీ హై స్కూల్లో పిల్లల భద్రత కోసము సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేద్దాము అని చెప్పేసి డిఈఓ గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకొని వాళ్ళు ఇట్లా చేద్దాము, బాగుంటుంది ఆ వ్యవస్థ, పిల్లల భద్రతకు చాలా అవసరం, ఇప్పుడు మన గ్రామంలో కావాలి అని చెప్తే తప్పకుండా నేను సహాయం చేస్తాను, పిల్లల కోసం ఏదైనా చేయడానికి నేను రెడీగా ఉంటాను అని చెప్పేసి నేను మాట ఇచ్చాను. అలాగే అది చేసేటప్పుడు నేను ఎప్పటి నుంచో అనుకున్నాను అండి, ఎవరు కూడా మా గ్రామంలో అడగలేదు కానీ ఒక వాటర్ కూలర్ లాంటిది మనం ఏర్పాటు చేస్తే బాగుంటుంది, పిల్లలకు కూడా స్వచ్ఛమైన నీరు తాగుతారని చెప్పేసి ఒక ఆలోచనతో ఇది కూడా చేస్తాను, మొత్తం కలిపి చేద్దాం, ఎంత అవుతుందో చెప్పండి అంటే ఫస్ట్ ఏదో 1 లక్ష, 1,20,000, 1,30,000 అవుతుంది అని చెప్పేసి 66,000కు సీసీ కెమెరా వస్తుందని చెప్పారు. తర్వాత మా అన్న ఏదో ఫస్ట్ ట్రై చేస్తే వాటర్ కూలర్ ఒక 70,000 అవుతుంది అని చెప్పేసి, I think 1000 litres అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలీదు అని చెప్తే సరే అని చెప్పాను. అది కాస్త పెరిగి పెరిగి లేదన్నా ఇంకా సెక్యూరిటీ బాగుండాలి, ఎలిమెంటరీ స్కూల్కి మెయిన్ స్కూల్కి సీసీ కెమెరాలు పెడదామని చెప్పేసి రమణ చెప్పడము, 24 సీసీ కెమెరాలు పెట్టి మొత్తం సిస్టమ్ పెట్టారు. అది పెరుగుతూ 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 బడ్జెట్ కాస్త సీసీ కెమెరాలకే దాదాపు 2 లక్షలు, 2,10,000 పైన అయింది. అండ్ వాటర్ కూలర్ హైదరాబాద్ నుంచి తెప్పించారు మా బ్రదర్ వెళ్ళి. అది అక్కడ వాటర్ కూలరే 95,000 రూపీస్ అంట. అండ్ ట్రాన్స్పోర్టేషన్ అది కూడా 1 లక్ష రూపాయలు పైన అయింది. సో మా ఊర్లో ఆ వాటర్ కూలర్ కోసం, సీసీ కెమెరాల కోసం మన వంతుగా 3.5 లక్షల రూపాయలు నేను ఇవ్వడం జరిగింది. ఆ వాటర్ కూలర్కి వాటర్ రావాలంటే మా స్కూల్కి పక్కనే ఇంతకుముందే ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంట్ ఉంది. సో అక్కడ నుంచి పైప్ కనెక్షన్ తీసుకొని మళ్ళీ ఓవర్ హెడ్ ట్యాంకు ఇంకొక ట్యాంక్ పెట్టేసి అక్కడ మొత్తం ఆ అరేంజ్మెంట్స్ అన్నీ మా అన్న నవీన్ దగ్గరుండి చూసుకున్నారు. మా అన్న లేకపోతే నేను ఏం చేయలేనని ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను. అండ్ అక్కడ ఏమైనా చిన్న చిన్న మరమ్మతులు కావాలంటే కూడా చేస్తా అని చెప్పాను. నిన్న ఈ సీసీ కెమెరాలని అలాగే వాటర్ కూలర్ని మా అమ్మగారి చేతుల మీదుగా ఓపెన్ చేయించాము. మా ఊర్లో మా బంధువులు అందరూ వచ్చారు. మా పెదనాన్నగారు, మా బాబాయిలు, మా అన్న, మా వదినలు, అలాగే మా మామగారు, బావగారు అందరూ వచ్చారు. నాకు అదృష్టం ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఊరు, మా నాన్నగారి ఊరు ఒకటే. సో నాకు తాతగారి ఊరు, అబ్బగారి ఊరు అని రెండు ఊర్లు లేవు. సో 90% మా ఊర్లో మాకంతా బంధువులే. మళ్ళా ఊర్లో రాజకీయాలు ఉన్నాయి, పార్టీలు ఉన్నాయి, కానీ ఏదైనా మంచి జరిగినప్పుడు మనం పిలుపునిస్తే అందరూ కూడా ఐకమత్యంతో వస్తారు. మా ఊర్లోని పెద్దలు అందరూ కూడా వచ్చారు. చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఆ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు దస్తగిరి గారు, మోటార్ కూడా చెడిపోయింది నవీన్ గారు, కొంచెం మోటార్ కూడా రిపేర్ చేద్దాం, అలాగే పిల్లలకి కిట్స్ ఇద్దాం, స్పోర్ట్స్ కిట్స్ అని మా అన్నని అడిగారు. తప్పకుండా మా తండ్రి గారి వర్ధంతి డిసెంబర్ 25వ తేదీ, ఆ సమయానికి వాటిని కూడా అరేంజ్ చేస్తామని చెప్పాం. డబ్బులు ఎంతైనా పర్లేదు, పిల్లలకు మనం ఏదైనా చేయగలిగితే ఇంకా అంతకంటే ఆత్మసంతృప్తి వేరే ఏది ఉండదండి. ఇదంతా కూడా నాకు ఎప్పుడైనా కానీ ఇట్లాంటివి చేసినప్పుడు మీతో షేర్ చేసుకోవాలా అనిపిస్తుంది. అండ్ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి, మా గ్రామంలో ఈ కార్యక్రమం చేయడానికి తోడ్పాటును అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా తండ్రి గారు ఆ స్కూల్ బిల్డింగ్ కట్టించారండి, 25 ఏళ్ల క్రితం కట్టించారు. ఇప్పటికీ బాగుంది. అఫ్కోర్స్ చిన్న చిన్న మరమ్మతులు అయితే చేయాల్సి వస్తుంది. ఒక గమ్మత్తైన విషయం కూడా అండి, అంటే గవర్నమెంట్ వాళ్ళు ఫండింగ్ ఇస్తారు. సో మా ఫాదరే ఆ కాంట్రాక్ట్ చేశారు. ఎవరైనా కాంట్రాక్ట్ చేస్తే ఒక 10 రూపాయలు మిగలాలని చేస్తారు. మా ఫాదర్ ఏంటంటే మన ఊర్లో చేస్తాం, స్ట్రాంగ్ ఉండాలని, దానికి ఇంకా కొంచెం డబ్బు జేబులో నుంచి కూడా వేసుకొని, మిగిలిందేం లేదు. కానీ ఎప్పటికైనా బాగుండాలి, మనం నాసిరకంగా చేస్తే మన స్కూల్కి అది మంచిది కాదు, పిల్లలుండే పని అని చెప్పేసి మా నాన్న చాలా చక్కగా శ్రద్ధ తీసుకొని ఆ బిల్డింగ్ కట్టించారు. మా పూర్వీకులు 3 ఎకరాల స్థలం ఇచ్చారు మా స్కూల్కి. ఆ ఊర్లో ఉన్న 2 schools, elementary school, high school మా పూర్వీకులు ఇచ్చిన స్థలంలోనే అక్కడ కట్టారు. ఆ విషయం చెప్పడానికి నేను ఎప్పుడూ గర్వపడతానండి. అదే మనకు ఇన్స్పిరేషన్. మనం 10 మందికి ఏదైనా చేయాలన్నప్పుడు మన పూర్వీకులు ఇది చేశారు అంటే అది మనకు ఒక దిక్సూచిలాగా పనిచేస్తుంది. ఈరోజు నేను ఏదైనా చేస్తే రేపు నా కొడుకు ఇన్స్పిరేషన్గా తీసుకొని 10 మందికి సాయం చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే మనం ఏదైనా మనం చేయగలిగే స్థితిలో ఉన్నప్పుడు మనం అది చేస్తే 10 మందికి ఇన్స్పిరేషన్ కంటే కూడా వాళ్ళకు ఉపయోగపడుతుంది. సో పరిశుద్ధమైన నీరు మన స్కూల్ పిల్లలు తాగే అవకాశం ఉంటుంది మనం చేస్తే అని చెప్పి చేసాము. అలాగే మా తాతగారు, మా అమ్మ వాళ్ళ తండ్రి గారు అయిన రాఘవరెడ్డి గారు, తను ఒక రూమ్ స్టాఫ్కి అని చెప్పేసి ఒక రూము సొంత నిధులతో వారు కట్టించారు. వారి పేరు కూడా చిరస్థాయిగా ఉంటుంది. నిన్న ఈ ఈవెంట్ జరిగినప్పుడు నాకు వేరే వాళ్ళు చెప్పారు, మా మేనమామ అంటే మా అమ్మ తమ్ముడు రాజుల శ్రీనివాసులు రెడ్డి గారు, వారు అక్కడ గ్రౌండ్లో కావాల్సిన అంత ఫ్లై యాషు, మట్టి ఇదంతా వేస్తే బాగుంటుంది పిల్లలకు ఆడుకోవాలంటే మా మామ సొంత డబ్బులతో అది సాయం చేశాడు స్కూల్కి. సో మా స్కూల్ వరకు మేము గర్వంగా చెప్పగలమండి, ఆ జిల్లాలోనే one of the best schools అని చెప్పొచ్చు. చక్కటి వాతావరణము, ఎక్కువ ప్లేస్ ఉంది ఆడుకోవడానికి పిల్లలకి, చెట్లన్నీ పెంచారు. ఉపాధ్యాయులు కూడా చాలా చక్కగా చెట్లను పెంచడము, వాటికి పిల్లల చేతే వాటర్ వేయించడము, ఇదంతా చేసి కూడా అవి బాగా పెద్దగా పెరిగాయి. చాలా చక్కటి వాతావరణం అండి మా గవర్నమెంట్ స్కూల్ మా ఊర్లో. పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్ కూడా మా స్కూల్ ముందు దిగదుడిపే. మనం ఏదైనా చేసేది మన గ్రామానికి మనకు అది ఉపయోగపడుతుందంటే ఇంక అంతకంటే ఆనందం ఉండదు. I'm very very happy to share this news with you all and thanks to everyone for your support. మనం మంచి చేద్దాం, 10 మందికి ఆ మంచి చేరేలాగా చేద్దాము. అండ్ ఈ సందర్భంగా మా అమ్మ she very very happy అండి. లైక్ ఎవరికైనా ఆనందంగా ఉంటుంది ఏదైనా మనం మంచి చేయాలి అనుకున్నప్పుడు. బట్ నాకు ఆనందంగా అనిపించేది ఏంటంటే మా ఊర్లో ఉన్న ఐకమత్యం అండి. లైక్ అందరూ ఒక మంచి కార్యక్రమం చేస్తే మనవాడు కాదు, లేకపోతే పరాయి ఓడు, లేకపోతే మనకు పడదు, ఆ పార్టీ ఈ పార్టీ ఇట్లేమనుకోరండి. ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి చేస్తారు. అండ్ మాకు అంత మంచి రిలేషన్ ఉంది మా ఊర్లో అందరితో. మా నాన్న కూడా ఏ ఒక్కరోజు కూడా ఎవరితో గొడవపడిన దాఖలాలు లేవు. మేము కూడా అదే కంటిన్యూ చేస్తాము. వీలైతే గ్రామానికి చేతనైనంత చేస్తాము. ఎందుకంటే సొంత ఊరు సొంత నేల అనేది ఒక స్పెషల్ అండి. ఎవరు కూడా మన రూట్స్ అనేటివి మనం మర్చిపోకూడదు. ఈ కార్యక్రమం చేసే అవకాశం మా భగవంతుడు ఇచ్చినందుకు అలాగే మా గ్రామ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో పిల్లలకి ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా చేయడానికి ఎల్లప్పుడూ రెడీగా ఉంటాం.